విగ్రహారాధన ముందు వ్యభిచారం చేయడం ప్రారంభించారు. వాయు వరస లేదు, వాళ్ళ అంతర్లీనంలో అంతర్లీనంలో ఉన్నటువంటి కోరిక విగ్రహాల ఎదుట డ్యాన్స్ చేసేటప్పుడు తీర్చుకోవడానికి ప్రయత్నము వాళ్ళు చేస్తారు. వాయు వరస ఉండదు. ఇప్పుడు చూడండి, టీవీల్లో మనం చూస్తూ ఉంటాం, బాబాయి కూతుర్ని ఇబ్బంది పెట్టాడంట అని, కన్న కొడు కన్న తండ్రి కూతుర్ని ఇబ్బంది పెట్టాడంట. ఈ రకాలైనటువంటి న్యూస్లు మనం చూస్తున్నాం. అయితే అతడు ఇబ్బంది పెట్టడానికి గల కారణం ఏంటి? ఆయన మనసులో తన కూతురి మీదో లేకపోతే తన అన్న కూతురి మీదో అతనికి ఉన్నటువంటి ఆశ లేకపోతే కోరిక. ఆ కోరిక అనేటువంటిది ఆ సమయంలో బయటపడుతుంది. విగ్రహారాధన చేసే క్రమంలో అది బయటపడుతుంది. ఆ సమయంలో అక్కడ ఏది చేసినా కూడా అది చెల్లిపోతుంది. దేవునికి మానవుడు చేసే ప్రతి పని ఓకే, పర్వాలేదు, ఒకానొక సందర్భంలో క్షమించవచ్చు. కానీ వ్యభిచారాన్ని మాత్రం దేవుడు క్షమించడు. వ్యభిచారానికి చాలా క్రోధమైనటువంటి వాడుగా, చాలా ఉక్రోషం కలిగినటువంటి వాడుగా, చాలా కోపపడేటువంటి వ్యక్తిగా దేవుడు వ్యభిచార విషయంలో ఉంటాడు. ఈ వ్యభిచారం అనేటువంటిది ప్రతి మానవుడి యొక్క కోరికను ఇబ్బందులు పెడుతూ నాశనం చేసేటువంటి పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఇశ్రాయేలీలు ప్రతి దేశం మీదకి, ప్రతి రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళారు. అయితే మోయాబు దేశానికి వెళ్ళే సమయంలో మిద్యాను ప్రాంతంలోకి వెళ్ళిన తర్వాత బాలాకు రాజు బిలాము అనేటువంటి వ్యక్తిని పిలిపించి, అయ్యా ఇశ్రాయేలీలు మన మీదకి వస్తున్నారు, వాళ్ళు ప్రతి రాజ్యాన్ని జయించుకుంటూ వస్తున్నారు, వారి దగ్గర దేవుడు ఉన్నాడు. అయితే నువ్వేం చేస్తావు అంటే, నువ్వు దేవుని ప్రవక్త కాబట్టి ఆ ఇశ్రాయేలీల ప్రజలు నువ్వేం చేస్తావు అంటే శపించు అని చెప్పగానే, అయ్యా నేను శపించలేను, ఎందుకనంటే వాళ్ళందరూ దేవుని ప్రజలు కాబట్టి నేను శపించలేను. అయితే ఈ సమయం మందు నేను ఒక పని అయితే చేయగలను అని మిద్యాని ప్రాంతంలో ఉన్నటువంటి ఇశ్రాయేలుల మీదకి మోయాబీ స్త్రీలను పంపిస్తారు. వాళ్ళు యుద్ధానికి వచ్చారు నిజమే, వాళ్ళు తన వారి వారి భార్యలకు దూరంగా ఉన్నారు నిజమే, కానీ యుద్ధం అయిపోయిన తర్వాత వాళ్ళు తిరిగి వాళ్ళ భార్యల దగ్గరికి వెళ్తారు కదా. ఎందుకని ఆలోచన కోల్పోయారు వాళ్ళు? దేవునికి ఇష్ట అయిష్టమైనటువంటి కార్యం వ్యభిచారం. ఆ విషయం ఇశ్రాయేలులకు తెలుసు. అయినా కానీ మిద్యాను ప్రాంతంలో మోయాబీ స్త్రీలతో వారు వ్యభిచారం చేసి దాదాపుగా ఇరవై మూడు వేల మంది చనిపోయారు. వ్యభిచారాన్ని బట్టి దేవుడు ఒప్పుకోడు. దేవుడు ఏం చేస్తాడంటే వారందరినీ నశించేటువంటి రీతిగా చేస్తాడు. అయితే ఈ సమయం మందు వ్యభిచారాన్ని బట్టి కూడా దేవుడు మనలందరినీ హెచ్చరిస్తున్నటువంటి మాట ఏంటంటే, వ్యభిచారము చెయ్యకూడదు, వారు చేసిన రీతిగా మీరు చేసి నశించిపోవద్దు అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తున్నారు.